హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. రేపు బుధవారం ఉగాది తర్వాత రోజు చాలా మంచి రోజు కనుక పూజ గది నుండి దీనిని తీసి పూల చెట్ల మొదట్లో పడవేస్తే చాలు, లక్షలు కాదు కోట్లు వస్తాయి. లక్ష్మీదేవి డబ్బు మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. కావలసినంత ఐశ్వర్యం వస్తుంది, కష్టాలన్నీ కూడా పోతాయి. కాబట్టి పూల చెట్టు మొదట్లో తప్పకుండా వీటిని పడవేయండి. మీకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి, చాలా మంచి జరుగుతుంది. మరి ఉగాది తర్వాత రోజు పూల చెట్టు మొదట్లో ఏవి పడవేయడం వలన ప్రతి ఒక్కరు కష్టాలు పోతాయి, అనేక రకాల బాధల నుండి బయటపడతారు అని మీకు కలిసి వస్తుంది. సంవత్సరం పొడవునా ధనం వస్తూనే ఉంటుంది. చాలామంది బాధపడిపోతూ ఉంటారు. అటువంటి వారి పరిహారం చేస్తే ధన ధాన్యాలు వస్తాయి, ధనం బాగా వస్తుంది. ఉగాది అనేది హిందువులు అతిపెద్ద పండగ. ఈ రోజున పూజ గదిలో ఇష్టదైవాన్ని పూజించుకుంటారు. పూజ కోసం రకరకాల పూలను వాడుతూ ఉంటారు. వాటిని వాడుతారు. ఇంటి గుమ్మానికి మామిడి కొమ్మలను, వేప కొమ్మలను, బంతి పూలను కడుతూ ఉంటారు. రకరకాల పిండి వంటలు చేసుకుంటూ ఉంటారు. ఇంటి ముందు ముగ్గులు వేస్తారు. ఉగాదికి ప్రత్యేకంగా ఉగాది పచ్చడిని తింటూ ఉంటారు. అయితే ఉగాది పండగ అయిపోయిన తర్వాత అంటే ఉగాది మరుసటి రోజున పూజ గది నుండి ఈ వస్తువులను తీసి పూల చెట్ల మొదట్లో పడవేస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహంతో లక్షలు కాదు కోట్లు వస్తాయి. సంవత్సరం అంతా కలిసి వస్తుంది అని పెద్దలు చెబుతూ అంటున్నారు. అని ఉగాది తర్వాత రోజు పూల చెట్ల మొదట్లో ఏం పడవేస్తే మీకు దరిద్రమంతా కూడా పోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక ఎలకను విఘ్నేశ్వరుడు దైవకాంతంగా ఎలా మార్చాడో తెలిపే పవిత్ర కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా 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 అవసరం. పాపితి నగరానికి పాలించిన చంద్రవంశ రాజులతో సత్య జయోడు గొప్ప సామ్రాజ్య పాపిసి సత్య చెడు పాపి నగరంలో రాజధానిగా రాజ్యాన్ని స్థాపించాడు. సైన్యాన్ని పెంచడానికి ప్రజల మీద విపరీతంగా పన్నులు వేశాడు. పాలన సాగిస్తూ ఉండగా మల్ల పుట్టాడు అనిపించుకున్నాడు. అతని కుమారుడు పసివాడు. వాటిని చలక చర్మం వంటి మంచి గలవాడు. అగస్తుల ప్రజా రాజ్య సూత్రాలపై గుణాన్ని కలిగిన వాడు. ఆదరిస్తూ దివ్య పట్ల ఆసక్తితో ఉండేవాడు. ప్రజాభిమానాన్ని సంపాదించాడు. శత్రువులను అంతం చేస్తాన్నాడు చలకుడు. తండ్రితో జనహింస కూడిన సామ్రాజ్యాన్ని విస్తరణ కలుస్తాడు. వృత్తి అంటే ఎంతో గొప్పది అని అన్నలతో కలిసి తల్లిదండ్రుల యాత్రకు వెళ్ళడం మానేశాడు. అప్పుడు శత్రువు చేయు మండిపడుతూ అణువు హింస కడుపున ఎలా పుట్టినట్లు రాజవంశంలో తప్పకుండా నీవు తగిన శాస్త్రి జరగాలి అంటూ ఒక ఎలకను పట్టి పీడించి దానిని చలకు అనే పేరు పెట్టి దానితో అకుల వర్మకు పెళ్లి చాటించారు. చలకు అసలు పేరు కళ్యాణానికి ఆమె యొక్క అపర ఇంద్రుడు శాపం వల్ల ఎలుకగా భూమి మీద పుట్టింది. కళ్యాణ వేదికపై ఉన్న పెళ్లి పీటల వేదికపై ఉన్న రాకుమారులు ఎలుకను చూసి వచ్చిన వారు పరిహాసానికి సిగ్గుతో కుంగిపోయింది. శత్రువులను ఆమె చిత్ర వివాహానికి రాజుల్ని ప్రజల్ని ఆహ్వానించారు. కానీ చలక శర్మ మహిదంతో ఎలుకను మహారాజు కోడలిగా చెయ్యగలను. విఘ్నేశ్వరుడు ఎలుకను చిలక కోలికగా చేసి చెయ్యవచ్చు. మీరంతా నమ్మకపోవచ్చు కానీ నేను నమ్మగలను అని అన్నాడు. కొడుకు మాటలకు శత్రువులకు కోపం వచ్చి ఎలుకతో సహా చలక వర్మ దూరంగా చిన్న ఇంటికి తరిమి నువ్వు మా మధ్య ఉండవలసిన వాడివి కాదు. నీ ఎలక వాహనుడైన విఘ్నేశ్వర భక్తికి తగినట్టు వాహన జాతికి తగినట్లు నువ్వు ఉండు, కనబడకుండా ఉండి అంతఃపురం కాంతంగా ఉండడానికి ఇటి నుండి ఎలక వితాలాలు ఉన్నవి అంటూ పరిహాసం చేశారు. తండ్రి మాటలకు ప్రశాంతంగా ఇలా సమాధానమిచ్చాడు. తండ్రి, కుమారులందరికీ పెళ్లి చెయ్యడం అనేది చాలా గొప్ప విషయం. ఎవరికి ఎవరో అది ఏనాడో రాసిపెట్టిందే అంటారు. మన చేతుల్లో ఏమీ లేదు. ఉత్తమ గ్రంథాల్లో చదువుతున్నప్పుడు చలక పక్కన చేరి వింటూ ఉండేది. నోటితో పువ్వులను అందించేది. చలకుడు తిన్న తరువాత పెడితే తినేది. కాలం గడుస్తూ ఉండగా వినాయక చవితి దగ్గరకు వచ్చింది. చేసే ధాన్యాలను దంచుకొని రాత్రికి రాత్రి ఎలుకలన్నిటినీ పిలిచి ఎలుకలను తోకలతో ముంచి ఇంటి గోడలకు సున్నాలు వేయించింది. పళ్ళతో ధాన్యాన్ని పొట్టు ఒలిచి ధాన్యాన్ని ధాన్యం చేసింది. వినాయక చవితి ఉదయాన్నే చిలుక వదనాలు స్వయంగా బంగారు విందులతో నది జలాన్ని నెత్తుకొని వస్తూ ఉన్నారు. అది చూసి చెడుకుడు కొద్దిగా విచారం కనబడి దొర్లుకుంటూ నది తీరంలోకి చేరుకొని ఇవతలకు వచ్చి కొండంత బిందెను ఉప్పొంగు ప్రవహిస్తున్న నదిని చూసి అంత అసురుడే నైతిక దొర్లవచ్చు గాని నీటిని ఎలా ముంచగలను?
నేను ఎలా మోసుకెళ్ళగలను? అవిటిరాలిని, పనికిమాలిన దానిని నేను ఎందుకు
నేను ఎందుకు బతికాను అని అక్కడే తలకు బండకేసుకొని కొట్టుకోసాగింది. అప్పుడు విఘ్నేశ్వరుడు అక్కడ ప్రత్యక్షమై ఎలుకను చేతితో మృదువుగా నిమిరాడు. దానితో చిలక శాపం విమోచనమై ఎలుక రూపమునకు దేవతల కాంతి కళ్యాణానికి నిజస్వరూపంగా విఘ్నేశ్వరుడికి పాదాల మీద వాలింది. విఘ్నేశ్వరుడు కళ్యాణానికి ఇంకా నేడు ఆశీర్వదించి అర్థమయ్యాడు. కళ్యాణానికి అనేది ఈ బిందెను తలెత్తుకొని నడిచి వెళ్తూ ఉంటే దారిలో పొడవున ప్రజలందరూ బొమ్మల్లా చూస్తూ ఎవరు ఈ దేవత సుందరి, ఎవరు ఇంటికి వస్తుంది అని చూస్తూ కళ్యాణి తమ చిన్న మరిది ఇంటిలోకి వెళ్ళడం చూసి ముఖాలు వెళ్ళవేసుకున్నాయి. సిగ్గుపడి చిలక వర్మకు సత్యముగా రాజమండ్రి వారితో తీసుకొని వచ్చాయి. చిలుక అన్నలు తండ్రితో మాకు అలాంటి ఎలుకతోనే ఎందుకు పెళ్లి చెయ్యలేదు? అలా చేసి ఉంటే మాకు వచ్చిన ఉండేవారు కదా అని గద్దరాయించి అడిగారు. అటువంటి తెలివి మాకు లేదు. కొడుకుల కోసమే నేను ప్రజాస్వామ్యాన్ని పెట్టి శత్రువులను చేయి విరక్తి పొందాను. తపస్సు చేసుకోవడానికి అరణ్యాలకు వెళ్ళిపోయాడు. వర్మ అన్నలు సంస్కృతి ద్వేషాలతో అలంకరించి యుద్ధాలను చేసి కొట్టుకొని చచ్చారు.
వద్దన్నా వినకుండా యుద్ధాలను చేసి కొట్టుక సచ్చారు.
ఎంత
వెనక ప్రజలు చిలక మహారాజును తమ రాజ్యాన్ని ప్రకటించుకున్నారు. చిలకవర్మ పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించారు. చిలకవర్మ కళ్యాణకు ఇక నీ పేరు నా కళ్యాణి అనే మరొక పేరు గొప్ప నగరాన్ని నిర్మించారు. అతనికి కళ్యాణకుడు ఆ నలుగురు పుత్రులను కలిగి వారు చాణక్యులుగా వెలువడతారు. ఆ విధంగా చాణక్యుల రాజ్యవంశకులకు మూల పురుషుడైన చిలకవర్మ కాలంలో ప్రాప్తి నగరంలో అనేక దేవాలయాలతో ప్రాకారాలతో శిల్పింపబడింది. కళాకారుల కారణంగా విద్వాంసాలకు పండితులు ఆకట్టుకొని భూతాల స్వర్గాలు అనిపించి నగరతి దేవతగా విఘ్నేశ్వరుడు ఆదిపడ్డాడని కష్ట శిల్పానికి ప్రమాణమైన ఆదియ మూడవ శిల్పానికి చూడడానికి దేశ నలుమూలల నుంచి రాజ్యాలు మొదలుకొని సామ్రాజ్య యాత్రికులు ఎవరు ఎప్పుడు వస్తూ ఉండేవారు. చాణక్యులు ఈ నాలుగు దిక్కుల రాజ్యాలు ఏర్పరచుకొని పరిశీలించారు. వ్యాప్తి రాజ్యాలు చేశారు. కళ్యాణాన్ని నగరాన్ని పాలించిన వారు కళ్యాణ చాణక్యులను తూర్పు చాణక్యులు, పశ్చిమ చాణక్యులు, సౌరాష్ట్ర చాణక్యులుగా పేరు ఉండాలి అని కూడా వ్యవహరించారు. విషయంలోనికి వస్తే ఉగాది తర్వాత రోజు చక్కగా అందరూ కూడా పూజ గదిని ఈ నిర్మాణాన్ని తొలగించుకుంటే ఉగాది రోజున పూజ గదిలో పూజ చేసిన పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులను తీసి మీ గుప్పెట్లో తీసుకొని ఆ పువ్వుల మీద చిటికెడు పసుపు కుంకుమను వెయ్యండి. అలాగే ఒక స్పూన్ ధనియాలను కూడా పూలతో కలపండి. ఆ తర్వాత వీటన్నిటిని మీ చేతితో పట్టుకొని తీసుకొని వెళ్ళి మీ ఇంటి పెరట్లో పూల మొక్క మొదట్లో పడవేయండి. పూల మొక్క లేకపోయినా ఏదో ఒక మొక్క ఉంటే ఆ మొక్కకు మొదట్లో పడవేయండి. మందారం చెట్టు, వేప చెట్టు, బొప్పాయి చెట్టు, మామిడి చెట్టు, ఇలా ఏ చెట్టు ఉన్నాయి చెట్టు దగ్గర ఇలా పడవేయండి. ఆ చెట్టు మొదట్లో పడవేయండి. అసలు మీ మీ హుండీలో ఉంటే, హుండీలో చెట్టు ఉన్నవారు హుండీలోనే పడవేయండి. ఈ పూల ధాన్యాలను వేయండి. అసలు మా ఇంట్లో దగ్గర చెట్లు లేవు అనేవారు ఎక్కడైనా బయట చెట్లు కనిపిస్తాయి కదా, ఆ చెట్ల మొదట్లో పడవేయండి. రావి చెట్టు ఏదో ఒక చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు మొదట్లో పెరట్లోనో పడవేయండి. ఈ పూలను వేసి లేదా కుండీలో లేదా బయట ఏదో ఒక చెట్ల మొదట్లో వేసి అలా పూలను ధాన్యాలను పడేసిన తర్వాత ఓసారి నమస్కారం చేసుకొని మీ సంకల్పం చెప్పుకోండి. ఈ సంవత్సరం అంతా కలిసి రావాలి అని కోరుకోండి. అయితే ఉగాది తర్వాత రోజున ఈ చిన్న పరిహారం చేయండి. ఈ వలన మీకు ఉన్న కష్టాలు కూడా తొలగిపోతాయి. కొత్త సంవత్సరంలో బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో లక్షలు కాదు కోట్లు వస్తాయి. కనుక ఉగాది తర్వాత రోజు మీరు కూడా ఇలా చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ ఆనందంగా జీవించండి. అలాగే వారం అలాగే బుధవారానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. అసలు బుధవారం ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు పొరపాటున కూడా చేయకూడదు అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందైతే మా వీడియోకి ఒక లైక్ కొట్టండి. తెలివితేటలకు సంబంధించిన గ్రహణం, తెలివితేటలకు బాగుండాలంటే జాతకంలో బుధుడు మంచి స్థానంలో ఉండాలి. బుధవారం చాణక్యంగా చేసే పనులను అంటే తెలివితేటలతో పూర్తి చేసే పనులను చేయడానికి చాలా మంచి రోజు. సరదాగా ఆడుకుంటూ పాడుకుంటూ ఉండే చేస్తే ఈ పనులు కూడా ఈ బుధవారం రోజు అనుకూలంగా, అలాగే కమ్యూనికేషన్ తెలిసిన పెంచుకోవడానికి కూడా బుధవారం మంచి రోజు. అంటే భావాలను ఒక రోజున వ్యక్తపరిస్తే చేసే పనిలో విషయం లభిస్తుంది. విద్యకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి కూడా చాలా మంచి రోజు బుధవారం మంచి రోజు. ఆర్థిక సంబంధమైన వ్యవహారాలకు కూడా అనుకూలంగా అప్పులు తీర్చడానికి బుధవారం రోజున చాలా మంచి రోజు. మనసును శుద్ధి చేసుకోవడానికి అంటే చెడు ఆలోచనలు తొలగించుకోవడానికి బుధవారం చాలా మంచి రోజు. బుధవారం నాడు ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు తులసి వర్ధ పూజ చేసి పూజ చేస్తే శుభం కలుగుతుంది. ఇనుప వస్తువులను కొనడానికి కూడా బుధవారం మంచి రోజు, చాలా మంచి రోజు. బుధవారం రోజున ఆడవారు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోకుంటే లక్ష్మీదేవి రాదు. ఇంట్లో చెత్త లేకుండా చూసుకోవాలి. అలాగే ఆడవారు కూడా బుధవారం రోజున శుభ్రంగా ఉదయమే లేచి స్నానం చేసుకోవాలి. అలాగే బుధవారం రోజున నూతన ఉద్యోగంలో చేరే ప్రయత్నం మంచిది. బుధవారానికి అధిపతి బుధుడు కనుక జాతకంలో బుధ గ్రహం అనుకూలంగా లేకపోతే మంచి నిర్ణయాలు తీసుకోలేము అని అనుకున్న బుధవారం వర్క క్రమంలో నడుస్తూ ఉంటుంది. బుధ గ్రహ దోషాలు పోవాలి అంటే బుధవారం తులసి పూజ చేసి విష్ణు సహస్రనామాలను పారాయణం చేయాలి. బుధవారం రోజున పెసరు, ఆకుపచ్చ కూరలను లేదా ఆకుపచ్చ అరటి పండ్లను జాతకంలో బుధుడు బాగుండాలన్న బాగోలేకపోయినా బుధవారం రోజున ఎవ్వరు కూడా పెసరపప్పుతో చేసిన పదార్థాలను స్వీకరించకూడదు. జాతకంలో బుధ గ్రహ అనుకూలంగా ఉండాలి అంటే పొరపాటున కూడా చేసిన పదార్థాలను తినకూడదు. అంటే వారికి సమస్యలు మరింతగా పెరుగుతాయి. అలాగే బుధవారం రోజున పొరపాటున కూడా సాయంత్రం సంధ్యా సమయంలో నిద్రించకూడదు. గోర్లు వెంట్రుకలు కత్తిరించకూడదు. అలాగే బుధవారం రోజున ఉత్తర దిక్కు వైపు ప్రయాణం చేయకూడదు. బుధవారం రోజున విష్ణుమూర్తిని ఆదరించాలి. మద్యం మాంసానికి తినకూడదు. బుధవారం రోజున నల్ల రంగు దుస్తులను ధరించకూడదు. ధరిస్తే మానసిక మరియు శారీరక సమస్యలు వస్తాయి. ఈ రోజున కొత్త నల్ల రంగు బొట్టును కూడా ధరించకూడదు. అలాగే బుధవారం రోజున రాత్రి సమయంలో పెరుగును ఎవరికి దానం ఇవ్వకండి. ముఖ్యంగా స్త్రీలు ఈ రోజున తులసిని తప్పనిసరిగా పూజ చేసుకోవాలి. బుధవారం రోజున ఆకుపచ్చని ఈ రంగులో ఉండే ఆకులను తింటే మరీ మంచిది. అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది కనుక బుధవారం రోజున ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న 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 నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. పైన చెప్పుకున్న విధంగా మీరు ప్రతి ఒక్కరు కూడా
ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా ఇట్లాంటి నియమాలను పాటించి సంతోషంగా జీవించండి. సకల ఐశ్వర్యాలను కలగజేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.